Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి భద్రతకు సంబంధించి ఏపీలో పెద్ద చర్చే నడుస్తుంది. ఇంతటికీ ఈ భద్రత అంశం ఏంటనేది తెలుసుకునే ముందు మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులైనా, లేదు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, షర్మిల గారు, లేదు రేవంత్ రెడ్డి, ఇక్కడ కేసీఆర్ గారు, ఇక ఇలా మరింత మంది మీ అభిమాన రాజకీయ నాయకుల వీడియోల కోసం తప్పనిసరిగా మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఏపీ మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆయనకి సంబంధించి మనం కనుక చూసినట్లయితే ఆయన యొక్క భద్రతకు సంబంధించి కూడా ఆయనకి ఇవ్వాల్సిందంత ఇచ్చాము, కానీ ఆయన ముఖ్యమంత్రి స్థాయి భద్రత అడుగుతున్నారంటూ కూడా ఇక్కడ ఒక చర్చ అయితే జరుగుతుంది. అంటే 980 మంది అంటే ఒక గ్రామ పంచాయతీలో ఓటర్ల సంఖ్య, అంటే ఆ స్థాయిలో భద్రత కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. అంటే ఇన్నేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఆయనకి ఇన్నేళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు గుర్తురాని కోడికత్తి దాడి ఇప్పుడు ఆయనకు గుర్తొచ్చింది అని కూడా హోంమంత్రి వంగలపూడి అనిత గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారి పైన అయితే మండిపడుతున్నారు. అంటే కోడికత్తి విచారణకు సంబంధించి కోర్టు అన్నిసార్లు ఆహ్వానించినా సరే ఏదో ఒక కారణం చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే తప్పించుకుంటూనే వస్తున్నారంటూ కూడా అని చెప్పుకొచ్చారు. అంటే ఎందుకు నిరూపించుకోలేకపోయారు అని కూడా ప్రశ్నించారు. దాడిని ఆ రోజు ఎందుకు బయట తీసుకెళ్లారనేసి కూడా, అంటే దాడి బయటకు తీసుకెళ్లారనేసి కూడా నిలదీశారు. భద్రత కోసం కోర్టుకు వెళ్ళిన కనుక అంటే కోర్టు ఏమి చెబితే అది వినండి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కూడా వంగలపూడి అనిత గారు అంటే మన హోం మంత్రి గారు అంటే ఈ విధంగా కామెంట్ చేశారు. అంతేకాకుండా ప్రభుత్వం పైన బురద జల్లకండి, తాడేపల్లి ప్యాలెసు పెద్ద ప్రహరీ, అలాగే వాటిపైన విద్యుత్ తీగలు లేదా బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి 980 మంది రక్షణగా ఉన్నారు. వాటి గురించి ఏం అంటే ఏమి అనట్లేదు, కానీ ఎన్డీఏ ప్రభుత్వం భద్రత తీసినందుకు సరికాదు అంటూ కూడా చెప్తున్నారనమాట. అంటే దానికి సంబంధించి అయితే జగన్ బయటకు వెళ్ళినప్పుడు బుల్లెట్ ప్రూఫ్ వాహనంతో పాటుగా ఇవ్వాల్సినటువంటి భద్రత ఇస్తున్నాం, ఆయనకి చెబుతున్న మాటలు నిజం కావు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్న మాటలు అయితే నిజం కావనేసి కూడా చెప్తున్నారు. అయితే ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్కు ప్రతిపక్ష హోదా రాదనేసి కూడా తెలుసు. తెలియకుండానే గత ప్రభుత్వం ముగ్గురు ఎమ్మెల్యేలను గుంజుకుంటే ప్రతిపక్ష హోదా ఉండదనేసి కూడా అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడిని హెచ్చరించారు అని కూడా అనిత గారు ప్రశ్నించారు. అంటే ఆ రోజు అంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ఆ ఎమ్మెల్యేలని గుంజుకోవాలనేసి కూడా ప్రయత్నించారు. కాబట్టి ఆ రోజు అలా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ 10% ఏదైతే ఉందో అది రాకపోగా ఇప్పుడు ప్రతిపక్ష హోదా కావాలంటూ కూడా అడగడం ఈ విడ్డూరంగా ఉందంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ అనిత ఆ విధంగా ప్రశ్నించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే వైసీపీ ప్రభుత్వ హయాంలో భూ అక్రమాలకు సంబంధించి కావచ్చు, అక్రమ కేసులకు సంబంధించి అక్రమ కేసులు బాధితులు కోకొల్లలుగా ఉన్నారు, అర్జీలు ఇవ్వడానికి వస్తున్నారు, ఫిర్యాదులు 80% అంతా కూడా భూ బాధితులే. అంటే భూమి ఒకరి పేరు నుండి ఒకరి పేరుకు లేదా ఎక్కడైతే ప్రభుత్వ భూములు, ఎక్కడైతే వాళ్ళు ఇన్ని రోజులుగా చేసుకుంటున్న భూములన్నీ కూడా ఎవరైతే వైసీపీ అధికారంలో ఉన్నటువంటి అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా భూదందా కేసులు ఎక్కువగా ఉన్నాయంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అంటే భూములను కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నాయకులు కబ్జా చేశారని, లేకుంటే భూముల్లోకి వెళ్లకుండా అడ్డుకుంటున్నారని కూడా దాడులు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారంటూ కూడా ఫిర్యాదులు చేయడానికి చాలామంది అంటే 80% మందికి పైగా కూడా ఇప్పుడు ఫిర్యాదులు అందుతున్నాయంటూ కూడా చెప్పుకొచ్చారు. ఇలాంటి బాధితులు అప్పట్లో అధికారంలో కూడా ఉండి పట్టించుకోకపోవడం ఆశ్చర్యం అనేసి కూడా చెప్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ భూదందాలు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఆయన పట్టించుకోలేదు. అలాగే మా హయాంలో న్యాయం జరుగుతుందనేసి కూడా బాధితులు ఎక్కడికెక్కడి నుంచో వస్తున్నారు. అంటే పులివెందుల నియోజకవర్గం నుంచి కూడా ఈరోజు 4-5 అర్జీలు అయితే వచ్చాయి. అక్కడ కూడా వైసీపీ నాయకులు దాడులు, దౌర్జన్యాలు అయితే చేస్తున్నారనేసి కూడా వాపోతున్నారు. ఇవన్నీ సంబంధిత ఎస్పీలకు పంపించాం, బాధితులందరినీ కూడా వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామనేసి కూడా ఇక్కడ హోంమంత్రి గారు అనిత గారు అయితే భరోసా ఇచ్చారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది. ఇక్కడ భద్రతకు సంబంధించి కోర్టు ఎటువంటి నిర్ణయం ప్రకటించబోతుంది. ఇక ఈ భూదందాలకు సంబంధించి వైసీపీ నాయకులు ఎక్కడైతే దౌర్జన్యాలు, దాడులకు పాల్పడ్డారో దీనికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.